ఇక్కడికి విచ్చేసినటువంటి మన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా తీన్మార్ మల్లన్న సెవెన్ టూ డబల్ జీరో అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు మన ఉప్పర్ నాగేశ్వర గారికి మరియు మిగతా మా కమిటీ సభ్యులకు, మళ్ళీ అతిథులుగా మాకు వాంకిడి మండల అధ్యక్షులు, ఇంకా ఉపాధ్యక్షులు కూడా రావడం ఇక్కడ జరిగింది. నన్ను ఇక్కడ కాగజ్నగర్ మండల తీన్మార్ మల్లన్న సెవెన్ టూ డబల్ జీరో మండల అధ్యక్షునిగా నియమించినందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మరియు అట్లనే నా పరంగా అయ్యేది ఖచ్చితంగా నేను నా కమిటీని కూడా నేను మండల కమిటీని కూడా నేను నియమించుకోవడం జరిగింది. ఈ కమిటీ కూడా రాష్ట్ర అధ్య రాష్ట్ర ఆదేశాల మేరకు మరియు జిల్లా ఆదేశాల మేరకు ఖచ్చితంగా మేము టీం వర్క్ చేస్తామని చెప్పేసి మేము తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వీళ్ళ ఖచ్చితంగా వీళ్ళు ఎటువంటి ఆదేశాలు ఇస్తే మేము అటువంటి ఎక్కడైతే అన్యాయం జరిగినా, ఎటువంటి సమస్య ఉన్నా అక్కడికి పోయి మేము ఖచ్చితంగా ప్రశ్నించే గొంతుకలమవుతామని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.
భీం ఆసిఫాబాద్ జిల్లాలోని కాగజ్ నగర్ పట్టణంలో కాగజ్ నగర్ మండల కమిటీని Teenmar Mallanna seven two double zero team మండల కమిటీని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మండలానికి అధ్యక్షునిగా కడారి శ్రీనివాస్ ఏకగ్రీవంగా ఇక్కడి సభ్యులందరూ కలిసి ఎన్నుకోవడం జరిగింది. మిగతా కమిటీ సభ్యులను కొందరిని ఎన్నిక చేశాం. ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉండగా అది కూడా పూర్తి చేస్తామని మండల కమిటీ అధ్యక్షుడైన కడారి శ్రీనివాస్ చెప్పడం జరిగింది. ఈ మండల కమిటీకి ఉత్సాహంగా కొందరు మేము పనిచేస్తామని ముందుకు వచ్చారు. అలాగే ఈ యొక్క కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఎన్ని మండలాలు అయితే ఉన్నాయో ప్రతి మండలానికి Teenmar Mallanna seven two double zero team కమిటీలను ఏర్పాటు చేస్తాం. అలాగే ఆ మండల కమిటీ ఆ యొక్క మండలములో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి కమిటీలను వే వేస్తామని మా రాష్ట్ర అధ్యక్షులు చెప్పిన మాటను బట్టి వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ యొక్క టీమును సెవెన్ టూ డబుల్ జీరో టీమును కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో మేమందరం కలిసి బలోపేతం చేసుకుంటామని, దీన్ని ఇంకా ముందుకు తీసుకొని వెళ్తామని, తీన్మార్ మల్లన్న ప్రశ్నించే గొంతుక ఈ యొక్క కమిటీలలోని కూడా ప్రశ్నించే గొంతుకలే వచ్చి చేరుతా ఉన్నారు. మేమందరము కలిసి ఒక కుటుంబముగా ఉండి ఈ యొక్క జిల్లాలో ప్రతి సమస్య మీద మేము పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.